హాయ్ అండి, welcome back to our channel Hani josya vlogs. ఈరోజు వీడియోలో మనం శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం గురించి తెలుసుకుందాము. ఈ వ్రతకల్పము సాక్షాత్తు శ్రీ స్వామివారిచే అనుగ్రహింపబడిన అద్భుత వ్రతకల్పం. ఇప్పుడు మనము వ్రత విధానం గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర వ్రతం 2 విధాలుగా ఆచరించవచ్చును. మొదటి పద్ధతిలో వివాహం, గృహప్రవేశం, నూతన వ్యాపార ప్రారంభం మొదలైన శుభకార్యాలలో పురోహితుని చేత కలశ స్థాపన చేసి విశదంగా ఆచరించవచ్చును. రెండవ పద్ధతిలో శుచిగా స్నానం చేసి ఏ రోజునైనా కేవలం కథలు పఠించిన వ్రతం చేసిన ఫలితం దక్కుతుంది. మొదటి పద్ధతి గురించి తెలుసుకుందాం. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందడానికి ఈ వ్రతం ఆచరించడం అతి తేలికైన మార్గం. ఈ వ్రతం ఆచరించిన వెంటనే ఎటువంటి కష్టాలైనా తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణునిచే అనుగ్రహింపబడిన ఈ వ్రతం ఆచరించడం అతి సులభం. ఈ వ్రతాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఆచరించవచ్చును. ఆర్థిక బాధలు కానీ, ఆరోగ్య బాధలు కానీ, మరి ఏ ఇతర కారణాల వలనైనా మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతం ఆచరించినదే తడవుగా అన్ని కష్టాలు తీరిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఏ శుభకార్యం తలపెట్టినప్పుడైనా కూడా ఈ వ్రతం చేసుకోవచ్చును. ఉద్యోగ వ్యాపారాభివృద్ధి నిమిత్తం కూడా ఈ వ్రతం ఆచరించి ఎంతో అద్భుత ఫలితాలను వెంటనే పొందగలరు. ఈ వ్రతాన్ని ముందు చెప్పిన విధంగా ఎప్పుడైనా ఆచరించవచ్చును. ప్రత్యేకించి మార్గశిర, మాఘ, కార్తీక మాసములలో కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులయందు కానీ, శ్రవణ, స్వాతి నక్షత్ర దినములయందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకం. ఉదయమున కానీ సాయంత్రమున కానీ ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతం 5 అధ్యాయములతో కూడినది. మొదటిది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే అనుగ్రహించగా, మిగిలిన 4 అధ్యాయములకు మహాతపస్సంపన్నులైన విశ్వామిత్ర, వశిష్ఠ భరద్వాజ, అత్రి మహామునులు ప్రవర్తకులై ఉన్నారు. మీ స్వగృహమందు గాని, వసతి గృహమందు గాని, శ్రీ స్వామివారి ఆలయమందు గాని, ఏ పుణ్యక్షేత్రములందు గాని, నదీ తీరమున గాని వ్రతమాచరించవచ్చును. వీలున్నంత వరకు బంధుమిత్రులందరినీ పిలుచుకొని ఆచరించవలెను. ముందుగా ఈ వ్రతమును చేసుకునే ప్రదేశాన్ని శుభ్రంగా చేసుకోవాలి. తరువాత మండపమును ఏర్పాటు చేసుకొని అందు శ్రీ వెంకటేశ్వర స్వామి పటమును ఉంచవలెను. శ్రీదేవి భూదేవిలా ఉత్సవ విగ్రహములతో కూడిన కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి పటమును కూడా ఉంచుకొనిన మిక్కిలి శ్రేష్టము. శ్రీ స్వామివారి ప్రతిమను కానీ రూపాయి బిల్లను కానీ ఉంచవలెను. అటు తర్వాత కలశ స్థాపన చేసుకొనవలెను. శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతం మాదిరిగా మండపం ఏర్పాటు చేసుకొని కలశ స్థాపన చేయవలెను. నవగ్రహాలను, అష్టదిక్పాలకులను ఆహ్వానించవలెను. ముందుగా పసుపు వినాయకుని పూజించి వ్రతం నిర్విఘ్నంగా జరుగుటకు ప్రార్థించవలెను. 5 అధ్యాయములను చదివి ఈ వ్రతాన్ని అతి భక్తి శ్రద్ధలతో చేసిన వారింటికి శ్రీనివాసుడే స్వయంగా బంధువు రూపంలో గాని, అపరిచిత అతిథి రూపంలో గాని, క్రిమి కీటకాదుల రూపంలో గాని, జంతు రూపంలో గాని వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తానని శ్రీ స్వామివారే సెలవిచ్చారు. ప్రతి కథ పూర్తవగానే కొబ్బరికాయ నివేదించవలెను. కథలన్నీ అయిన తర్వాత గోధుమ రవ్వ, చక్కెర కలిపిన ప్రసాదాన్ని నివేదించాలి. ఇందులో అరటి పండ్ల ముక్కలు వేయవచ్చును. వ్రతకథ అయిన తర్వాత గోవిందా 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 అని 3 సార్లు ప్రార్థించవలెను. అన్నప్రాసన, నామకరణం, ఉపనయనం, వివాహం, గృహప్రవేశం, వ్యాపారం లాంటి శుభకార్యాలలో ఈ మొదటి పద్ధతిలో చేయవలెను. ఇప్పుడు మనము రెండో పద్ధతి గురించి తెలుసుకుందాం. సాక్షాత్తు శ్రీ స్వామివారే సెలవిచ్చిన మరొక విశేషం ఏమనగా, ఒకవేళ మనకు ఎటువంటి కష్టమైనా కలిగినా ఇంత వివరంగా ఆచరించడానికి కుదరనప్పుడు తాము ఈ పద్ధతిని కూడా ఆచరించవచ్చును. మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరేయడానికి ఈ కథలు ప్రతి శనివారం చదువుకొనవచ్చును. లక్షలాది మంది ఈ పద్ధతిలో ప్రస్తుతం ప్రతి శనివారము రెండవ పద్ధతి వ్రతమును ఆచరిస్తున్నారు. ఈ పద్ధతి చాలా తేలికైనది. ఈ పద్ధతిలో ఈ వ్రతం చేసిన శ్రీనివాసుని అనుగ్రహ ప్రాప్తి వెంటనే కలుగుతుంది. వ్రతము ఆచరించిన రోజున ఉదయము స్నానం చేయగానే పూజ గదిలో స్వామివారి పటం ఎదురుగా కూర్చొని వ్రతం నిర్విఘ్నంగా జరగడానికి శ్రీ విఘ్నేశ్వరుని మనస్సులోనే ప్రార్థించి మనస్సులో అష్టదిక్పాలకులకు, నవగ్రహ దేవతలకు నమస్కరించవలెను. వీలైనచో శ్రీ వెంకటేశ్వర, శ్రీ మహాలక్ష్మి, శ్రీ పద్మావతి అష్టోత్తరములను చదువుకొనవలెను. తరువాత 5 అధ్యాయములు చదవాలి. మీకు వీలుంటే కథలన్నీ పూర్తవగానే ఒక కొబ్బరికాయను నివేదించండి. లేదా ఏదైనా ఫలమును లేదా తాజాగా వండిన పాయసం వంటి తీపి పదార్థములను నివేదించండి. ఇవి ఏమీ కూడా ఆచరింపలేకపోతే రవ్వంత చక్కెర శ్రీ స్వామివారికి నివేదించిన స్వామి సంతోషిస్తారు. శ్రీనివాసునికి కావలసింది భక్తి మాత్రమే, హంగు ఆర్భాటం కాదు. ఈ వ్రతం భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకునవచ్చును. ఉద్యోగస్తులకు కుదరని ఎడల భార్య భర్త విడివిడిగా కూడా చేసుకొనవచ్చును. ఈ వ్రతం చేయు రోజున ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. అలాగే ఈ వ్రతం ఇన్ని వారాలు తప్పక చేయాలన్న నియమము లేదు. మన వీలుని బట్టి ఎన్నిసార్లైనా ఈ వ్రతం చేసుకొనవచ్చును. స్వామివారికి తులసి దళమన్నా మిక్కిలి ప్రియము. కావున పూజలో తులసి దళములను నివేదించిన అత్యంత ఫలము కలుగును. వ్రతం పూర్తయిన పిదప ఆ తులసి దళములను అందరూ ప్రసాదంగా తీసుకున్నచో అన్ని రోగములు నశించి అష్టైశ్వర్యములు కలుగును. వ్రత సమాప్తి కాగానే కొబ్బరికాయను కొట్టి కొబ్బరి ముక్కలు మహాప్రసాదంతో కలిపి శ్రీవారికి నివేదించి మీరు స్వీకరించి వచ్చిన వారందరికీ ఇచ్చినచో ఎంతో పుణ్యం కలుగును. ఒక్కటి మనందరం గుర్తుంచుకొనవలెను, మన కష్టములన్నీ విశ్వమంతటిలో ఆ స్వామివారికి తెలిసినట్లుగా మరెవరికీ తెలియవు. కావున ఆ దయామయుని ప్రార్థించి సంకల్పించి వ్రతమాచరిస్తే తప్పక మనోసిద్ధి నెరవేరగలదు. అన్ని కష్టములు తొలగిపోయి అష్టైశ్వర్యములు లభించగలవు. ఇదండి రెండో పద్ధతి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు 5 అధ్యాయాలు అంటే 5 కథలను అప్లోడ్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.